Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఒకటవ వచనం, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. ఆమెన్. వెలుగు అంటే ఏంటి? ఆ వెలుగు ఎప్పుడు మన మీద ప్రకాశిస్తుంది? ఆ వెలుగు ఎప్పుడు మన మీదకి వస్తుంది? వెలుగు అంటే లేఖనాలు ఏం చెప్తున్నాయో చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం, మరలా యేసు నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని వారితో చెప్పెను. ఏం చెప్పాడంటే ఆయన, నేనే లోకమునకు వెలుగును. లోకంలో ఉన్నటువంటి నిర్జీవులకైనను సజీవులకైనను లోకంలో ఉన్న ప్రతి జీవికి ఆయన వెలుగు. లోకంలో ఉన్నటువంటి ప్రతి వస్తువుకి ఆయన వెలుగే. ఈ లోకంలో ఉన్న ప్రతి దానికి ఆయన వెలుగు. కాబట్టి సజీవులమైనటువంటి జాతులలో మానవ జాతి కూడా ఒకటి ఉంది. ఆ మానవ జాతికి కూడా, అంటే మనకి కూడా ఆయనే వెలుగు. అట్లాగే కీర్తనల కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం, నీ వాక్యము పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. ఆయన వాక్యము కూడా వెలుగై ఉన్నది. ఆయన వాక్యము కూడా వెలుగై ఉన్నది. అంటే ఆయనే వెలుగై ఉన్నాడు, అట్లాగే ఆయన వాక్యము కూడా వెలుగై ఉన్నాడు. ఎవరైతే ఆ వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే ఆ వాక్యము గురించి తెలుసుకుంటారో, ఎవరైతే ఆ వాక్యము వింటూ ఉంటారో, ఎవరైతే ఆ వాక్యాన్ని చదువుతూ ఉంటారో వారందరూ కూడా ఆ వెలుగును కలిగి ఉన్నట్టే. ఇప్పుడు మనం రెండు తెలుసుకున్నాం. అవేంటంటే, ఒకటి ఆయనే దేవుడే, మన యేసుక్రీస్తు వారే వెలుగు ఈ లోకానికి. అట్లాగే రెండు, ఆయన వాక్యము కూడా వెలుగే. ఆయన వెలుగు, ఆయన వాక్యము వెలుగు. అయితే ఈ వెలుగు ఎప్పుడు మన మీద ఉదయిస్తుంది? ఈ వెలుగు ఎప్పుడు మన మీదకి ప్రకాశిస్తుంది? కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన ఐదవ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపక పోవును. ఆయన తట్టు ఎవరైతే చూస్తారో వారికి వెలుగు కలుగుతుందంట. ఆయన తట్టు ఎవరైతే చూస్తారో వారికి వెలుగు కలుగుతుంది. మనము మనుషుల మనుషుల తట్టును, అన్య దేవతల తట్టును, విగ్రహాల తట్టును మనము చూస్తూ ఉంటాం, ఎప్పుడు మనకి ఏదైనా ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు, మనకి ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు, మనకి ఏదైనా మానసిక రోగం ఏదైనా వచ్చినప్పుడు, మనకి ఇరుకులైనప్పుడు, ఇబ్బందులైనప్పుడు మనం తోటి మనుషుల వైపు చూస్తూ ఉంటాం, లేదా దేవతల వైపు చూస్తూ ఉంటాం. కానీ వారు ఎవరు నీ బాధలను తీర్చేవారు కారు. నువ్వు ఎప్పుడైతే ఆయన వైపు చూస్తావో అప్పుడు ఆ వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది. ఆయన వైపు చూడాలా, ఆయన వైపు మనము చూడాలి. ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో, ఆయన తట్టు తిరుగుతామో, అప్పుడు మన జీవితంలోకి దేవుడు వెలుగుని ప్రసాదిస్తాడు. ఆయన వెలుగు మన మీద ఉదయిస్తుంది, ఆయన వెలుగు మన మీద ప్రకాశిస్తుంది. మనం ఆయన తట్టు చూడాల. మన మన ఇరుకులోనూ ఇబ్బందుల్లోనూ మనము ఎవరి వైపు చూస్తూ ఉంటాం, ఎవరి మీదో ఆశ పెట్టుకుంటూ ఉంటాం. కానీ వారెవరు కూడా మన ఆశలను నెరవేర్చేవారు కాదు. వారెవరు కూడా మన వైపు వారు చూసేవారు కాదు. కానీ మనం ఎప్పుడైతే ఆయన వైపు చూస్తామో, మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో, మనం ఎప్పుడైతే ఆయన వేడుకుంటామో, మనం ఎప్పుడైతే ఆయన్ని ప్రార్థన చేస్తామో, ఆయనకి మనం ఎప్పుడైతే మన బాధలు ఆయనకి చెప్పుకుంటామో, ఆయన మన వైపు కూడా చూడగలిగిన దేవుడు. మనము ఎప్పుడైతే ఆయన తట్టు తిరుగుతామో ఆయన కూడా మన తట్టు తిరగగలిగిన దేవుడు. ఆయన ఆయన వైపు మనం ఎప్పుడైతే తిరుగుతామో, ఆయన వైపు మనం ఎప్పుడైతే ఆయన గురించి మనం మాట్లాడుతామో, ఆయనకి ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో, ఆయన మీద ఎప్పుడైతే మనం ఆధారపడతామో, ఆయనకి ఇష్టానుసారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో, ఆయనకి నచ్చినట్టుగా మనం ఎప్పుడైతే ప్రవర్తిస్తూ ఉంటామో, ఆయన చిత్తాన్ని మనం ఎప్పుడైతే జరిగిస్తూ ఉంటామో, అప్పుడు ఆయన యొక్క వెలుగు మన మీదకి ఉదయిస్తుంది. ఆయన యొక్క వెలుగు మన మీదకి ఉదయిస్తుంది. కీర్తనలు నూట పన్నెండవ కీర్తన నాలుగవ వచనం, యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. యథార్థంగా జీవించేవారు చీకటిలో ఉన్నా సరే వారికి వెలుగు కలుగుతుంది. మొదటిదేంటి? ఆయన తట్టు తిరిగితే మనకి వెలుగు కలుగుతుంది. ఇప్పుడు ఏంటంటే యథార్థవంతంగా ప్రవర్తిస్తే చీకటిలో ఉన్నా సరే ఆయన యొక్క వెలుగు మన మీద ప్రకాశిస్తుంది, ఆయన వెలుగు మన మీద పుడుతుంది. యథార్థవంతంగా అంటే మనము సొనగకుండా, ముందు ఒక మాట వెనకొక మాట చెప్పకుండా, మన మనసులో ఏదైతే మాట్లాడుకుంటున్నా, మన మనసులో ఏదైతే అనుకుంటామో, మన మనసులో ఏదైతే ఆలోచన ఉందో అదే మనము మాట్లాడటం. ముందు ఒక మాట వెనకొక మాట, మనిషి ఉన్నప్పుడు ఒక మాట, మనిషి లేనప్పుడు ఒక మాట మాట్లాడటం కాదు. యథార్థవంతంగా అవునంటే అవునంటాము, కాదు అంటే కాదంటాము. అయ్యో ఈ సమయంలో అవునంటే మనకి ఏదైనా ఇబ్బంది జరుగుతుందేమో, ఈ సమయంలో అవునంటే వాళ్ళు ఏమైనా బాధపడతారేమో అన్న ఉద్దేశంతో మనము మాట్లాడకూడదు. కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం, ఏదైనా సందర్భం జరిగినప్పుడు మనకి బాగా దగ్గర వాళ్ళు వచ్చి ఏదైనా అడిగినప్పుడు మనము మన దగ్గర ఆ వస్తువు ఉన్నా సరే ఆ టైం ఆ సమయంలో మనము ఇవ్వలేక, ఇవ్వడానికి ఇష్టపడలేక లేదు అని చెప్తా ఉంటాం. మనము అవసరాన్ని బట్టి వారు మన దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉన్నప్పుడు వారికి సహాయమే చేయాలి, కానీ మన దగ్గర ఉంచుకొని కూడా మనము లేదు అని చెప్పకూడదు. మన దగ్గర ఉంచుకొని కూడా మనము కాదు అని చెప్పకూడదు. మనము ఆ పని చేయగలిగినా కూడా మనకి రాదు అని మనము చెప్పకూడదు. మనం యథార్థవంతంగానే జీవించాల. మనకి తెలిస్తే తెలుసు అని చెప్పాలి, తెలియకపోతే తెలియదు అని చెప్పాలి. అవును అంటే అవును అని చెప్పాలి, కాదు అంటే కాదు అని చెప్పాలి. కానీ ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను మనము మాట్లాడకూడదు. యథార్థవంతంగానే జీవించాలి. ఎవరైతే యథార్థవంతంగా జీవిస్తారో వారి మీద ఆయన వెలుగు ప్రకాశిస్తుంది. కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదు వచనం, నీ వాక్యము పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. ఎవరైతే ఆయన వాక్యాన్ని చదువుతారో, ఎవరైతే ఆయన వాక్యాన్ని ధ్యానిస్తారో, ఎవరైతే ఆయన వాక్యాన్ని వింటారో, ఎవరైతే ఆయన వాక్యాన్ని ప్రకటిస్తారో, ఎవరైతే ఆయన వాక్యము గురించి మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటారో వారందరి మీద ఆయన వెలుగు ప్రకాశిస్తుంది. మన త్రోవలకు మన త్రోవకు ఆ వాక్యమే మన త్రోవకు వెలుగై ఉంటుంది. ఆయన వాక్యాన్ని మనము చదవాలి, ఆయన వాక్యాన్ని మనం ప్రకటించాలి, ఆయన వాక్యములో ఏదైతే ఉందో దానిని మనము అనుసరించాలి. ఆయన వాక్యము ఏదైతే చెప్తూ ఉందో దాన్ని మనము పాటించాలి. ఆయన వాక్యము ఏదైతే మాట్లాడుతూ ఉందో దానిని బట్టి మన ప్రవర్తన సరిచేసుకోవాలి. ఆయన వాక్యము ఏదైతే బోధిస్తూ ఉందో దాని ప్రకారము మనము మన జీవితాన్ని నడిపించుకుంటూ పోవాలి. అప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రకాశిస్తుంది. ఒకటవ యోహాను రెండవ అధ్యాయము పదవ వచనం, తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. ఎవరైతే సహోదరుని ప్రేమిస్తారో వారి మీద కూడా వెలుగు ఉదయిస్తుంది, వారు వెలుగులో ఉన్నట్టే అంట. కానీ చాలామంది అన్నదమ్ముళ్ళు, సహోదరులు, సొంత రక్త సంబంధికులు కూడా ఒకరికొకరు ప్రేమగా ఉండరు, ఒకరినొకరు ప్రేమించుకునే స్థితిలో ఉండరు. వారు చిన్నప్పుడుగా ఉన్నప్పుడు మంచిగానే ఉంటారు, కానీ ఎప్పుడైతే యుక్త వయసు వచ్చి పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీ అవుతుందో ఆ సమయంలో, లేదా తల్లిదండ్రులు చనిపోయినాక వారి యొక్క ఆస్తి పంపకాలు కానీ, ఆ ఉన్నది పంచుకునే విషయంలో కానీ ఇట్లా ఏదో ఒక అవకతవకలు ఏర్పడి ఒకరంటే ఒకరు ఆస్తిని బట్టి, ఆ డబ్బును బట్టి, ఆ పొలాన్ని బట్టి, ఆ బంగారాన్ని బట్టి తల్లిదండ్రుల యొక్క స్వాస్థ్యాన్ని మనం పంచుకునేటప్పుడు ఆ ఆ యొక్క అవకతవకలను బట్టి ఒకరంటే ఒకరికి ప్రేమ సన్నగిల్లిపోతుంది, ఒకరంటే ఒకరికి ద్వేషము పెరుగుతుంది. వారు ఎప్పుడు కూడా కలిసి ఉండటానికి ప్రయత్నము చేయరు. ఇంతకుముందు అయితే మంచిగా చక్కగానే ఉంటారు, కానీ ధనము, ఆ బంగారము, పొలము, ఇట్లా ఆర్థిక సంబంధమైన విషయాలు ఏవైతే వస్తాయో వాటి వలన వారి మధ్య ఉన్నటువంటి స్నేహము, వారి మధ్య ఉన్నటువంటి ప్రేమ, వారి మధ్య ఉన్నటువంటి ఆప్యాయత, అనురాగము ఇవన్నీ కూడా ఆ తెగిపోయి, ఇవన్నీ కూడా సన్నగిల్లిపోయి ఒకరంటే ఒకరికి ప్రేమ లేకుండా పోతుంది. ఒకరంటే ఒకరికి ద్వేషము, ఒకరంటే ఒకరికి పగ, ఇదిగో నువ్వు ఇట్లా చేసావు అట్లా చేసావని ఒకరంటే ఒకరు మాటలు అనుకునే పరిస్థితిలో, తగాదలు ఆడుకునే పరిస్థితిలో, ఇక చనిపోయే వరకు ఒకరికొకరు మాట్లాడుకోకుండా దగ్గర దగ్గరే ఉంటారు, పక్క పక్కనే ఉంటారు. కానీ వాళ్ళ ఇంట్లోకి వీళ్ళు వెళ్ళరు, వీళ్ళ ఇంట్లోకి వాళ్ళు వెళ్ళరు. అంతటి శత్రుత్వాన్ని పాటిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ సహోదరుని ఎప్పుడైతే ప్రేమిస్తావో అప్పుడు నేను నీ మీద ఉదయిస్తాను, అప్పుడు నా వెలుగు నీ మీద ఉదయిస్తుంది. చాలామంది నా సహోదరుని నేను ప్రేమిస్తున్నాను అని అంటారు, కానీ మనసులో ఇంకా వారి మీద కోపము, మనసులో ఇంకా వారి మీద ద్వేషం ఉంటుంది. కానీ పైకి మాత్రము మంచిగానే ఉంటూ ఉంటారు. అలాంటి వారు కూడా మనము మార్చుకోవాలా మన ప్రవర్తన. ఎందుకంటే ఈ ధనము, ఈ భూమి, ఈ బంగారము, ఆస్తి, తల్లిదండ్రుల స్వాస్థ్యం ఇదంతా శాశ్వతము కాదు. ఇదంతా శాశ్వతము కాదు. మన జీవితానికి, మన ప్రాణానికే ఆ గ్యారంటీ లేదు. మనం ఎప్పుడు చనిపోతామో కూడా మనకు తెలియదు. కాబట్టి ఉన్నంత కాలంలోనే సహోదరులతో, సహోదరులతో ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా వారి మధ్య మనము జీవించాలా. పగబెట్టుకొని, ప్రతీకారము పెట్టుకొని మనం ఎంతకాలము మన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తాం? చిన్నప్పుడు ఎంత అన్యోన్యంగా, ఎంత సంతోషంగా జీవించారు. ఇప్పుడు అన్నను పలకరించాలంటే తమ్ముడికి మనసు రాదు, తమ్ముడిని పలకరించాలంటే అన్నకి మనసు రాదు. మనం ఇవన్నీ ఆలోచించాలా. ఆస్తి ఇవన్నీ శాశ్వతమైనవి కావు. మనము మన యొక్క ప్రేమ, మనం చనిపోయేలోపు అందరికీ ప్రేమతో మనము ఉండాలా. ఆ ప్రేమే మనం చనిపోయినాక మనల్ని బ్రతికిస్తుంది. మా అన్న ఉంటే నన్ను ఇంత మంచిగా చూసుకునేవాడు, మా తమ్ముడు ఉంటే నన్ను ఇంత బాగా చూసుకునేవాడు అని అనే మాటే మనల్ని చనిపోయినాక కూడా మనల్ని బ్రతికిస్తుంది. కాబట్టి మన మధ్య ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఏదైనా గొడవలు ఉంటే అవి ఒకరొకరు క్షమించుకుని ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఎప్పుడైతే ఆ సహోదరులు ఒకరినొకరు ప్రేమించుకుంటారో వారి మీద ఖచ్చితంగా ఆయన వెలుగు ప్రకాశిస్తుంది. ఆ వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు మన యొక్క ప్రవర్తన ఎట్లా ఉంటుంది, ఆ వెలుగు యొక్క ఫలము ఎట్లా ఉంటుంది? ఆ వెలుగు మన మీద ప్రకాశించినప్పుడు, ఆ వెలుగు మన మీద ఉదయించినప్పుడు దాని యొక్క ఫలము, దాని యొక్క దాని యొక్క ఫలం ఎట్లా ఉంటుంది? ఎఫెసీ ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము వాటిలో కనబడుచున్నది. ఎప్పుడైతే వెలుగు మనలోకి ప్రభా ప్రకాశిస్తుందో, వెలుగు మనలోకి వస్తుందో, అప్పుడంట మనలో ఉండేటటువంటి ప్రవర్తన ఎట్లా ఉంటుందంటే సమస్త విధములైన మంచితనము, సమస్త విధములైన నీతి, సమస్త విధములైన సత్యము మనలో కనపడాలంట. అది ఏ విషయమైనా సరే మనలో మంచితనము కనపడాలా. కోపము, ద్వేషము, పగ, ప్రతీకారము, మోసము చేయటము, అబద్ధాలు చెప్పటము, ఇట్లాంటివి ఏవి కనపడకూడదు. మంచితనమే కనపడాల. నీతిగా నీతిగా మనము జీవించాల. ఆ నీతిగా జీవిస్తున్నాము అనే విషయము మన మన జీవితంలో కనపడాలి.
తర్వాత సత్యము, ఎల్లప్పుడూ నిజమే చెప్పాలా, అబద్ధము చెప్పకూడదు. సత్యముగానే మనము మాట్లాడాలా. ఒక్కసారి మనం మాట్లాడామంటే అది పది రోజుల తర్వాత మాట్లాడినా కూడా అది అదే మాట మనము మాట్లాడాలా. ఒక నెల తర్వాత మాట్లాడినా కూడా అదే మాట మనము మాట్లాడ మనము మాట మార్చకూడదు. మనం మనలో ఎప్పుడైతే వెలుగు ప్రకాశిస్తుందో మనలో కలిగేటటువంటి ప్రవర్తన ఏదంటే ఏ విషయంలోనైనా సరే సమస్తమైన విషయంలో మంచితనము, సమస్త విషయములలో నీతి, సమస్త విషయములలో సత్యము, ఇవి మనలో కనపడతాయి. కాబట్టి మన మీద ఆయన వెలుగు ప్రకాశించాలంటే మనము చేయాల్సింది ఏంటంటే మొదట మనం ఆయన తట్టు తిరగాల, మనం యథార్థవంతంగా జీవించాలా, ఆయన వాక్యాన్ని మనము చదవాలా, మన సహోదరుని మనము ప్రేమించాలా. ఇవి ఎప్పుడైతే మనం చేస్తామో ఆయన వెలుగు ఖచ్చితంగా మన మీద ప్రకాశిస్తుంది. ఆమేన్.